హాయ్ అండి, బూందీ లడ్డు అయితే చేసుకుందాము. ఒక కప్పు షుగర్ తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసి పాకం అయితే తీసుకుందాము. అదే కప్పుతోనే కప్పుడు శనగపిండి, ఏ కప్పుతో మనం షుగర్ తీసుకుంటామో అదే కప్పుతో కప్పుడు శనగపిండి పిండి జల్లిలోనైనా లేదంటే ఇలా జాలి ఉన్న గరిటెలోనైనా వేసి మెల్లమెల్లగా ఇట్లా జల్లించుకుంటే సరిపోతుంది. పైదంతా కూడా పడేయాలి. కొంచెం ఉప్మా రవ్వ మాదిరిగా ఉంటుంది. మనం జల్లించిన తర్వాత అది పడేసుకోవడమే. కొద్ది కొద్ది వాటర్ పోసి మన దోశల పిండి కంటే కొద్దిగా చిక్కగా ఉంటే సరిపోతుంది. మన సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. నేను ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయట్లేదు, మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. చిన్న చిన్న బర్త్డే పార్టీలైనా ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా మనం బయట నుంచి స్వీట్లు తేకుండా మనకి జాంగ్రీ కానీ జిలాబీ కానీ ఇట్లా లడ్డు కానీ ఇంట్లోనే చేసేయచ్చండి. నేను తీసుకున్నది టూ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అండి. మనకి పదమూడు లడ్డూల వరకు వచ్చేస్తాయి. కొద్దిగా నిమ్మరసం వేసి యాలకుల పొడి వేసి పాకం సైడ్ పెట్టేసుకోవాలి. నిమ్మరసం ఎందుకంటే మనకి జ్యూసీగా లడ్డు ఎన్ని రోజులు ఉన్నా జ్యూసీలాగా ఉండాలంటే నిమ్మరసం యాడ్ చేయండి, లేదంటే గట్టిపడిపోతుంది లడ్డు. ఇలా వేడి వేడి ఆయిల్లో మనం కలుపుకున్నది అలా జాలీగా ఉన్న ఒక స్టెయినర్ లాంటిది తీసుకున్న, లేదనుకుంటే మీకు బూందీ గరిటె ఉన్న ఇలా చేసుకోండి. మరి గట్టిగా వేపకుండా ఇట్లా చేత్తో మెదిపిండే మెత్తగా ఉండాలి. అలాంటప్పుడు తీసేయాలి. మళ్ళీ వేసేటప్పుడు ఆ హోల్స్ అన్నీ శుభ్రంగా వేళ్ళతో క్లీన్ చేసేసి మళ్ళీ వేసుకోండి. అప్పుడు మంచిగా నీట్గా వస్తుంది. లేదంటే ఇట్లా కొమ్ముల్లాగా వచ్చేస్తాయి, బూందీ రౌండ్గా రాదు. పోపు గరిటెలో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు కానీ మీరు బాదం కిస్మిస్ కూడా ఉంటే వేసుకోవచ్చు. స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ, లేదంటే మనకి ఆ బూందీ తీసిన వెంటనే కొద్దిగా మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకొని కలుపుకుంటే మనకి జ్యూసీగా మెత్తగా ఉంటుంది లడ్డు. అలా బూందీలాగా ఉంటే చుట్టడానికి కూడా అంత రాదండి, ఇబ్బందిగా ఉంటుంది. నేనైతే స్టెయినర్తో ఇది స్టెయినర్తో గట్టిగా మెదుపుకున్నాను. ఆ జీడిపప్పు అంతా కూడా వేసేసుకొని నెయ్యితో పాటు మనకు గరిటతో కలిపేసుకొని ఇది ఎంత చల్లగానే చుట్టేసుకోవచ్చండి. మనకి గట్టిపట్టడం గట్రా జరగదు. నేను చెప్తున్నా కదా, కొంచెం నిమ్మరసం యాడ్ చేస్తే మనం ఎంత టైం అయినా మెల్లమెల్లగా చుట్టేసుకోవచ్చు, పాకం గట్టిపడదు. చూసారు కదా, చక్కగా మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్కి పదమూడు లడ్డూలు వచ్చాయండి. అదే మనం బయట కొన్నట్లయితే ఇది హాఫ్ కేజీ పైన ఉంటుంది, హాఫ్ కేజీ ఉండొచ్చు. చూసారు కదా, ఎటువంటి ఫుడ్ కలర్ వేయలేదు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. స్మూత్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత టేస్ట్గా అయితే ఉంది. సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. బర్త్డే పార్టీలు అయినా సరే మనం ఇంట్లోనే తయారు చేసుకుని పెడితే అదొక ఆనందము, తృప్తి అండి మనకి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి.